ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు ఒకసారి టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం వేస్తావుసారి బాబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే నేను మనకి చేస్తాను మియా అర్థమైన పిల్లలని ఎండ చేరుండాయి అట్లా చేస్తాను గుత్తు లేద చేస్తే లేకుండా పడి ఉంటాడు మియా నీ అబ్బాయ్ జదో పిల్లి సచ్చినాది దీని

చూసేవరా వాళ్ళ మీద స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారాబావా వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చపోతే కరిచెక్ ఒక అర్వదంటారు కదా ఇది కరిచే ఒక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు ఆటలు అండి ఎట్ట నేను ఎట్ చూస్తుంది అమ్మా Saya akan beritahu. Sekarang saya akan यार बस तरह है बिजली के राउटर की मेरे को ना बस कर रहा है यार वो जब से चल के से मतलब अब कहां जा रही है बोल के क्या हो ऐसे से ये कल्लू घर पर कंफ्यूज हो पतने नींद में गिरपंडी आदि आदि इकट्ठे पड़े उठते ले पूजा पूजा

చీరేయాలా లేకపోతే పూజ ముందు పూజ కనిపెట్టాలి పూజ ఈ పుట్టడు ఫోన్ సైలెంట్ మోడ్లో లో పెట్టడం కాదు మళ్ళీ మాకు దిగ్గు దెబ్బైపోతాడు వెళ్ళిపోతే బెటర్ పూజ ఎవరు అజయ్యూ ఇలా పడిపోయాంటండి ఏదో నండి పైకి లాగపోయా ఇలా చేయమండి చేయమండి అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను ఇదే ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకుంటే మీతారు ఏంటండి సీసా పెంకులు రేపు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నా కోసం ఏం తెలియచేస్తుంటే నీకెందుకు సార్ ఎలా జరుగుతుంది ఏం మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడుచుచ్చి డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవంటి ఉన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం పదవ ఇంటోకెళ్దావరా వెళ్దాం పదవే చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలెల్లేనా వెళ్ళు చెప్పేసి కాల్ చేసి వస్తే తెలుస్తుంది మొహం మీద దెబ్బ లేంటండి ఏ వెరైనట్టు మాట్లాడతాం అంటే ఇంకా గురించి నాకు ఏం తెలియదండి రాత్రి వేడి నీళ్ళని తర్వాత మొత్తం వచ్చిన వేడి నీళ్ళు నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా అచ్చ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినిపెట్టాలి అరిపేటయ్యా ఎవడు నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందండి నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషుల చిట్టాబతలు రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబతుల జానకీ దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను మూడు ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒక రోజు ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్గా చెప్పేసాను చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఇంకా సినిమా చూసుకుంటా ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేదలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు మీదట వేరే దారి ఎస్కేప్ ప్లాన్ చేశారు ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు అలాగా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరి కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టై చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఎంప్రెసర్ అంటే అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో నేను ఎందుకంటే మాట్లాడతాను కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్లి కూతురు ఏడుమో పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్లి కూడా మాడమో వేసుకున్నాడు అదేమో ఆనంద రావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడుమో వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు ఏం పాటలమ్మా ఇది పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తుంది ఏం తాతగారు సాల్ది అమ్ముని ముసిరి పాటలు నలిగేటి కూడా నలగవు నువ్వు అందుక బాబు అందుకోనా నేను చేసిన తప్పుని క్షమించు స్వామి దేవుడు నేను కోరుకున్నావు వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వింకి మన కోపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిని మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద ఉంటు నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ వెదవుడు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మ నన్ను చెపించమ్మా అయ్యా అసలు గురువార జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయం అసలు ఈ గురువార రెడ్డి జైలు కిందకి వెళ్ళాడు అ ఏంటి వామ్మో ఇంకొకరు ఆలోచించు ఆ సంగల్రెడ్డి చాలా డేంజర్ డేంజర్ అయితే లంగాగా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే ధమాల్ మనిషి వస్తుంటు పదం

నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుతు రేగపట్నంలో అల్లుడి గారి మీద గురువారు ఎడ్మంట్లు అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి పక్క రూల్స్ ఒకసారి వెనక్కి చూడండి పురోతూ నమ్ముకొని వచ్చినంత జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వైయో బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్ గానీ టెన్షన్ అవ్వండి మళ్ళీ అడవుల్లోకి ఎక్కడికయ్యా ఐబీ లో ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా బాధ్య బాబు చచ్చిపోయేటట్టున్నాను మీరు అటు ఇటు కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది అలాగే అయ్యి బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది చేయవయ్యా అది కాదు సరే கட்டி தட்டு நீர் புத்தான் అర్థమైందా ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా యాద సెపరేట్గా ఏం చేస్తున్నారు యా చెప్తాను నేను పోయానికి చెప్తావా కాసేపు నోట్ బస్ కొను కూర్చోండి పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 క్లాక్ ఫ్లైట్ మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ ఐ లవ్ యు ఐ లవ్ యు టు నో పార్సెల్ తీసుకొని వచ్చే ఉన్నం సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయడం మళ్ళీ హైదరాబాద్లో కలుస్తాను అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంకటేశ్వర టీచారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ రమణ ఎయిర్పోర్ట్ పోనీ అమ్మ ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు పూజ ఓకే హలో పేరు ఎవరైతేమణ ముద్దు పేరు వెంకీ వృత్తి వెంటు ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు ఎవరు పూజం చేసుకోపోయేవాడి ఇలా షాక్ ఏంటి అండి చచ్చిపోలేదు అతని సర్ప్రైజ్ చేద్దాం మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ ఏంటంటే ట్రాప్ నువ్వు రావాయ అని చెప్పి అక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ ఓడితో పోయిన ఉంది మీ లవ్ స్టోరీ మీ మీముంది చెప్తే ఏం వాడుతాయా నువ్వు పదవాయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నారు అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటకు పంపించేసి వాడు వచ్చే మనం అయిపోదాం ఓకే ఓకే కమ్మా అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒక సారీ అని టాబ్లెట్ తీసుకురావడం ఏంటండి అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ నువ్వు తీసురా అలాగే మీ మావయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి మూవ్ ఆగు వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను

వాడుకుంటున్నారని చెప్పావు కదూ నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడు పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానా నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా తీసుకెళ్తున్నాను కక్కని ఎక్కడికి తీసుకెళ్తున్నా నూరు బూస్తా చట్ట కదా చట్ట నా నన్ను పూజని విడిదీయాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెక్కి వెక్కి కూల్ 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 దెక్టి ఈజీ దెక్టి ఈజీ దెక్టి ఇట్ ఈజీ నవ రిలాక్స్